హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to iSmart Gajalakshmi tailoring. ఈ రోజు అయితే కొన్ని బ్లౌజులు అయితే స్టిచ్ అయ్యాయి, అంటే నిన్న స్టిచ్ అయ్యాయి. అవి చూపిస్తూ బ్లౌజులు బయట కుట్టే అంటే వర్కర్స్కి మనం ఇస్తాం కదా, బయట పీస్ వర్క్ ఇస్తాం కదా, పీస్ వర్క్ ఇచ్చేటప్పుడు ఎలాంటి ఎలా కుడతారు, మన షాప్లో అయితే ఎలా కుడతారు, తర్వాత కప్పు షేపులో ఎలాంటి తేడాలు చేసుకోవాలి, తర్వాత ప్రతి ఒక్కటైతే మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఒక నాలుగైదు టిప్స్ అయితే చెప్తాను, మీకు యూస్ఫుల్గా ఉంటాయి అవి. కస్టమర్ అయితే ఇప్పుడు వస్తామన్నారు ఇవి తీసుకెళ్ళిపోవడానికి, అందుకే కొద్దిగా ఫాస్ట్గా అయితే నేను చెప్పేస్తున్నా, సరేనా? ఈ కస్టమర్ వచ్చేసి ఇది కొలత బ్లౌజు నేను చూపించాను ఇంతకుముందు. ఈ కస్టమర్ వచ్చేసి మనకి ఒకేసారి నాలుగైదు బ్లౌజులు అయితే ఇస్తూ ఉంటారు, ఓకేనా? అయితే ఈసారి కూడా నాలుగైదు బ్లౌజులు అయితే ఇచ్చారు. ఇచ్చేటప్పుడు ఫస్ట్ టిప్ ఏంటి అంటే, ఇవి వచ్చేసి నేను బయట పీస్ వర్క్ ఒక మూడు బ్లౌజులు అయితే ఇచ్చానమాట. ఆ మూడు బ్లౌజులు పీస్ వర్క్ ఇచ్చేటప్పుడు మనము ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే చెప్తాను చెప్తాను పీస్ వర్క్ ఇచ్చేటప్పుడు అందరి ఇంట్లో ఓవర్ ల్యాక్ ఉండదు కాబట్టి ఇక్కడ షోల్డర్కి ఓవర్ ల్యాక్ రాదు, మెడపట్టి అవని పైపింగ్ అవని ఓవర్ ల్యాక్ రాదు, వేయడానికి కూడా అవ్వదు షాప్కి వచ్చాక. హ్యాండ్స్ అయితే వేస్తాం ఓవర్ ల్యాక్, వేసేటప్పుడు హ్యాండ్స్ కూడా కంప్లీట్గా రాదు, ఇక్కడ వరకే ఓవర్ ల్యాక్ వస్తుంది, ఓకే. అదొకటి నాకైతే కొద్దిగా తేడా అనిపించింది. అదే షాప్లో అయితే చూడండి, షాప్లో చేసింది కంప్లీట్గా ముందైతే షోల్డర్ చేసేసుకుంటాం, తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ కూడా మొత్తం కంప్లీట్గా చేసేసుకుంటాం, తర్వాత సైడ్ చేసేసుకుంటాం. బాగుంటుంది నీట్గా బ్లౌజ్ అనేది, ఎక్కడ కూడా ఒక్క పీస్ అనేది రాకుండా నీట్గా ఉంటుంది. అది నాకు బాగుంది అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. రెండోది ఏంటంటే, నేను కుట్టేటప్పుడు ఏమంటే పైపింగ్ వేస్తూ నడుం పట్టి వేస్తాను, నడుం పట్టేసి హెమ్మింగ్కి మళ్ళీ ఇస్తాను అనమాట. ఇలా బాగుంటుంది అని నాకైతే అనిపిస్తుంది. అదే మనము బయట పీస్ వర్క్ ఇచ్చేటప్పుడు ఈ పైపింగ్ కూడా ఉల్టా పల్టా వేసేసి నడుం పీస్ లేకుండా డైరెక్ట్గా కుట్టేసి ఇలా డాట్స్ అయితే పెడతారు. నాకు ఎందుకు ఇది ఫిట్టింగ్ అంత బాగుండదేమో, అది ఇలా కుట్టింది అయితే ఫిట్టింగ్ వస్తుందేమో అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో మీరైతే చెప్పండి. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ డైమండ్ నెక్ అనమాట. ఈ నెక్ అనేది డైమండ్. నేను పీస్ వర్క్ అయితే ఇచ్చాను, ఇంట్లోకి ఇచ్చాను. ఇచ్చేటప్పుడు నేను కటింగ్ చేసేటప్పుడు కరువులు బాగా తీసాను, నీట్గా కరువులు తీసాను అనమాట. కరువు తీసి ఇచ్చాను, కానీ కుట్టేటప్పుడు ఒక్క కరువు కూడా రాలేదు. ఈ మూల ఈ మూడు మూలలు అనేవి కరువుస్ అయితే రాలేదు. ఓకే, నాకు కొద్దిగా ఆ విషయంలో డిసప్పాయింట్ అయింది. అంటే వాళ్ళు ఇంట్లో కుడతారు కదా, ఎలా కుడతారో మనకు తెలియదు. అదే షాపులో అయితే మనం చూస్తే ఇది రాలేదు, కొద్దిగా ఇప్పి ఇంకా మంచిగా నీట్గా మూలలు పెట్టండి అని చెప్తాం. ఓకే, ఇదొకటి. రెండోది ఏంటంటే ఇక్కడ ఒక స్క్వేర్ నెక్ చూపిస్తా. ఇదో స్క్వేర్ నెక్ మీకు అర్థం కావడానికి ఇవన్నీ లోపల పెట్టేసి ఎలా చూపిస్తాను.
ఇది స్క్వేర్ నెక్. స్క్వేర్ నెక్ బాగుంది, కాకపోతే ఇక్కడ కొద్దిగా ఒక్క రవ్వ మూలలాగా వచ్చింది, ఇక్కడైతే కొద్దిగా రౌండ్ వచ్చేసింది, ఇక్కడ మూల తిరగలేదు. ఇంకా అంటే పర్ఫెక్ట్ అయితే రాలేదు. స్క్వేర్ ఆకారం అయితే వచ్చింది కానీ ఇంకా పర్ఫెక్ట్ అనేది రాలేదు స్క్వేర్ నెక్కి. అదే మనం కుట్టిన స్క్వేర్ నెక్ అయితే ఒకటి చూపిస్తాను చూడండి. ఈ స్క్వేర్ నెక్ అనేది పర్ఫెక్ట్ అయితే వచ్చింది. ఎలా పర్ఫెక్ట్ వస్తుంది, ఎలా రావట్లేదు చూడండి. ఇక్కడ లైనింగ్ మీద మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఈ మూల ఈ మూల కూడా రెండు మూలలు కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చాయి. ఎలా వచ్చాయి అంటే మనం మెయిన్ క్లాత్ మీద లైనింగ్కి ముందు అయితే పైపింగ్ వేసేస్తాం. స్క్వేర్ ఆకారంలో కుట్టేసిన తర్వాత మెయిన్ క్లాత్ మీద ఉల్టా మీద వేస్తాం కదా, ఉల్టా మీద వేసి ఈ మూలకు వచ్చేసరికి ఈ పైపింగ్ పక్కకి వచ్చేసరికి మూలకు వచ్చేసరికి యువతలకి ఒక స్టిచ్ వేయాలి, ఒక టాకాలాగా ఒక స్టిచ్ యువతలకేసి మళ్ళీ అవతలకి జంప్ అయ్యి మళ్ళీ కంటిన్యూ చేయాలి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మూలకు వచ్చేసరికి యువతలకి ఒక కుట్టేసి మళ్ళీ యువతలకేసి మళ్ళీ కంటిన్యూ చేయాలి. అలా చేయడం మూలలేమో కుట్లు పడతాయి అన్నమాట. అది డైమండ్ అవని స్క్వేర్ అవని ఏదైనా అవని, అదే మన కట్ వర్క్ బ్లౌజ్ అవని సరే అలా మూలలు అయితే నీట్గా వస్తుంది అనమాట. ఆ విధంగా మనకి ఇలా ఉంటే సాటిస్ఫాక్షన్ మనకి ఉంటుంది, కుట్టినందుకు మనకు ఉంటుంది, తర్వాత కస్టమర్కి కూడా ఉంటుంది. ఇది కూడా మనము కొద్దిగా క్లారిటీగా చూసుకోవాలి. అంటే ఒకవేళ మీరు షాప్ రన్ చేస్తున్నా, పీస్ వర్క్ మీరు ఎవరైనా ఇచ్చినా, లేదన్నా మీరు స్టిచ్ చేసుకున్నా, ఇదైతే మీకు బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి బ్లౌజులు చూడడం వల్ల, ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ కస్టమర్ది కాదు, వాళ్ళ తోటి కోడలదనమాట. మనకి ఒక కస్టమర్ వచ్చారంటే ఒకటి రెండు సార్లు కస్టమర్ కుట్టించుకొని తర్వాత వాళ్ళ చెల్లుళ్ళవి, వాళ్ళ తోటికోడళ్ళవి, లేదంటే వాళ్ళ అమ్మవి, లేదంటే వాళ్ళ అక్క కూతుళ్ళవి, ఇలా మనకి ఆ కస్టమర్ నుండి చాలామంది అయితే వస్తూ ఉంటారు. ఇలా మన నీట్ ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ చూసే వాళ్ళు వస్తారనమాట. ఓకే, ఇంకొక విషయం అయితే చెప్తాను. ఏంటి అంటే ఇది కస్టమర్ కొలత బ్లౌజ్ కదా. ఈ కొలత బ్లౌజులో వచ్చేసి మనము సేమ్ మనకి కొలత బ్లౌజ్ ఇచ్చారంటే సేమ్ యాజ్ it ఈజ్గా పెడతాం కదా, ఇది ఎలా ఉందో అలానే పెట్టేశాను. ఇక్కడ కప్పు షేప్ అనేది చూడండి, మీకు క్లియర్గా చూపిస్తాను. కప్పు షేప్ అనేది పెద్దగా ఉంది. ఇక్కడ డాట్ ఖర్చు వచ్చేసి చూడండి ఇలా మీకు కనిపిస్తుంది చూడండి, ఒకటిన్నర వరకు అయితే డాట్ ఖర్చు అనేది పెట్టారనమాట. మనము సేమ్ యాజ్ it ఈజ్గా పెట్టేసామన్నమాట. అంటే కొలత బ్లౌజ్ ఇచ్చారంటే ఫిట్టింగ్ ఉంటే కదా ఇస్తారు అని చెప్పేసి పెట్టేసాం. ఓకే, అయిపోయింది. ఇది మనకు తెలియదు కస్టమర్కి కప్పు షేప్ లూజ్ అవుతుంది, కానీ తను ఏం ఫీల్ అయ్యారు అంటే నేను నాకు భుజాలు పెద్దవి, షోల్డర్ వెడల్పుగా ఉంటుంది, నాకు కప్పు షేప్ తక్కువగా ఉంది, ఇలానే ఉంటుందిలే అని ఆమె అలా కామ్ అయిపోయారు. కప్పు షేప్ పెద్ద లూజుగా ఉందని ఏం చెప్పలేదు. అయితే ఎలా మనకు తెలిసింది అనేసరికి ఆవిడ ఫస్ట్ టైం అయితే ఇంకో బ్లౌజ్, ఈ బ్లౌజ్ కాదు ఇంకో బ్లౌజ్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఇలాగా డ్రాప్ షేప్, ఇలాగా పార్ట్ షేప్ పెట్టించుకుంటూ ఫ్రంట్ సైడ్ అయితే ఇలా మనకి బోట్ నెక్ పెట్టించుకున్నారు. ఫ్రంట్ పెట్టించుకునేటప్పుడు ఆవిడ ఏమన్నారంటే, నేను ఫ్రంట్ సైడ్ బోట్ నెక్ పెట్టించుకోవడం ఫస్ట్ టైము, ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అన్నారు. అయితే ఎందుకండి మరి ఎలా ఉంటుందో అనేటప్పుడు ఇక్కడే వేసుకోండి, ఏమైనా నెక్స్ట్ టైం మీరు కుట్టించుకున్నా నేను దాన్ని సరి చేసుకుంటాను, కొద్దిగా ఎక్కువ తక్కువ లూజులు ఇవన్నీ సరి చేసుకుంటాను, మీరు వేసుకోండి ప్లీజ్ అంటే తను వేసుకోరు అనమాట. తను పెట్టి డ్రెస్ మీద వచ్చారు, పెట్టికోట్ ఉంది, పెట్టికోట్ మీద వేసుకోరు. వేసుకుండేసరికి అంతా ఓకే, ఫిట్టింగ్ నడుము అంత చేతులు అంతా ఫిట్టింగ్ నీట్గా ఉంది. కానీ ఈ కప్పు షేప్ అనేది లూజు లూజుగా ఉంది, చాలా లూజుగా ఉంది, అసలు ఏమీ లేకపోతే ముందే ఆవిడ బ్రాతో రాలేదు, శారీ పెట్టి మామూలు పెట్టికోట్తో వచ్చారు, డ్రెస్ పెట్టికోట్తో. అది లూజు లూజుగా కప్పు షేప్ అయితే కిందకు జారిపోయినట్టుంది. ఏంటండి ఎంత లూజు ఉంటే అసలు ఏం చెప్పరు, ఇప్పటికే రెండు సార్లు ఇచ్చారు కదా బ్లౌజులు, చెప్పొచ్చు కదా అండి, కరెక్ట్ కప్పు షేప్కి తగ్గట్టుగా మేము ఫిట్టింగ్ ఇస్తాము అనేసి మేము అన్నాం. అనేసరికి ఆ లేదులే అదిలే ఇదిలే అన్నారు. అనేసరికి అయినా సరే అలా చెప్పారు, నాకు ఛాతీ ఎక్కువ అంటే షోల్డర్ వెడల్పుగా ఉంటుంది కానీ కప్పు షేప్ తక్కువగా ఉంటుంది అని చెప్పేసి. అయితే అలా కాదండి, దాంట్లో కూడా మనం తేడా చేసుకోవచ్చని కప్పు షేప్ అనేది తగ్గించాం. చూడండి ఇక్కడ మన కప్పు షేప్ అనేది చాలా తక్కువ పెట్టాము, ఒకటి పావు అయితే మనము పెట్టామన్నమాట, సరేనా. అయితే అది ఒకటిన్నర ఉంది, ఇది ఒకటి ఒకటి పావు కంటే ఇంకా కొంచెం తక్కువే పెట్టాము. అలా పెట్టేటప్పుడు ఏమంటే కప్పు షేప్ అనేది పర్ఫెక్ట్ అయితే ఉంటుంది అనమాట. మీరు కూడా ఇలాంటి మిస్టేక్స్ ఏమైనా చేస్తే ఖచ్చితంగా మీరైతే సరిదిద్దుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.